తూర్పు గోదావరి జిల్లా సమాచార లేఖ. ఆగస్టు పదిహేనున జరగనున్న డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు, జిల్లాలో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వినియోగాన్ని పూర్తిగా నిర్మూలన, రాజమహేంద్రవరం నగరంలో దేశంలోనే పంతొమ్మిదవ స్థానంలో నిలవగా రాష్ట్రంలో రెండవ స్థానం తదితర వార్తా అంశాలతో కూడిన తూర్పుగోదావరి జిల్లా సమాచార లేఖనం ఇప్పుడు విందాం. వ్యాఖ్యానం తూర్పుగోదావరి జిల్లా ఆకాశవాణి ప్రతినిధి కొత్త వీర వెంకట సత్యనారాయణ. ఆగస్టు పదిహేనున జరగనున్న డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు సంబంధిత శాఖల అధికారులు పరస్పర సమన్వయంతో కృషి చేయాలని జిల్లా జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాముడు ఆదేశించారు. రాజమహేంద్రవరం ఆర్ట్స్ కళాశాల గ్రౌండ్లో నిర్వహించనున్నట్లు తెలిపారు. జిల్లాలో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వినియోగాన్ని పూర్తిగా నిర్మూలించే దిశగా కట్టుదిట్టమైన చర్యలు చేపట్టాలని తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి ఆదేశించారు. జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ జిల్లాలోని అన్ని డివిజన్లు, మండల స్థాయి అధికారులు గ్రామ స్థాయి వరకు క్షేత్రస్థాయిలో తనిఖీలు నిర్వహించి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను వినియోగం వలన పర్యావరణానికి సంబంధించి జరిగే అనర్థాలు, వాటిపై వచ్చే అనర్థాలను వివరించాలన్నారు. సింగిల్ యూజ్ ప్లాస్టిక్కు గుడ్ బై, కాటన్ బ్యాగ్ వినియోగం మన భవిష్యత్తుకు భరోసా విధానంలో గ్రామ పంచాయతీ స్థాయి వరకు ప్రచారం చేయాలని కలెక్టర్ పి ప్రశాంతి కోరారు. అటవీ సంరక్షణలో ఫారెస్ట్ బీట్ ఆఫీసర్లు పాత్ర కీలకమైందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అటవీ అదనపు ముఖ్య సంరక్షణ అధికారి శాంతిప్రియ పాండే అన్నారు. రాజమహేంద్రవరం దివాన్చెరు అభయారణ్య పరిధిలో రాష్ట్ర అటవీ అకాడమీలో పన్నెండవ ఎఫ్బిఓ బృందానికి ఆరు నెలల శిక్షణ ముగిసిన నేపథ్యంలో స్నాతకోత్సవం నిర్వహించారు. శిక్షణలో నేర్చుకున్న అంశాలను విధి నిర్వహణలో అమలు చేసి వృత్తిలో, జీవితంలో అభివృద్ధిలోకి రావాలని శాంతిప్రియ ఆకాంక్షించారు. రాజస్థాన్ ఉదయపూర్ పర్యాటక ఆతిథ్యత రంగంలో కీలక పాత్ర పోషిస్తున్న ఈవెంట్ మేనేజ్మెంట్ రంగానికి ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం తగిన ప్రోత్సాహం అందిస్తుందని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమా ఫోటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ స్పష్టం చేశారు. రాజస్థాన్లోని ఉదయపూర్ ఫెయిర్ మౌంట్ ప్యాలెస్లో ఆగస్టు నెలలో మూడు రోజుల పాటు జరిగిన ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన ఈ event event and entertainment management association వార్షికోత్సవ కార్యక్రమానికి మంత్రి కందుల దుర్గేష్, రాష్ట్ర పర్యాటక శాఖ ఉన్నతాధికారులు హాజరయ్యారు. రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజలకు విద్యుత్ సరఫరాలో ఇబ్బందులు లేకుండా చూడటమే కూటమి ప్రభుత్వ ముఖ్య ఉద్దేశమని రాష్ట్ర ఇంధన శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ స్పష్టం చేశారు. ఈ సందర్భంగా రాజమహేంద్రవరంలో మంత్రి పలు అంశాలపై చర్చించారు.
జిల్లాలో జరుగుతున్న పీఎం సూర్యఘర్, పీఎం కుసుమ్ పనులు అధికారులను అడిగి తెలుసుకున్నారు. దరఖాస్తు చేసుకున్న అన్నదాతలందరికీ వ్యవసాయ కనెక్షన్లు మంజూరు చేయాలని ఆదేశాలు జారీ చేశారు. రాజమహేంద్రవరం వేదికగా జరగబోయే గోదావరి పుష్కరాలకు విద్యుత్ అధికారులు ఇప్పటి నుంచే సిద్ధంగా ఉండాలని మంత్రి ఆదేశాలు జారీ చేశారు. కడియం ప్రాంతాన్ని పర్యాటకంగా అభివృద్ధి చేపట్టి నర్సరీ రైతులకు మేలు చేయాలని తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పేర్కొన్నారు. కడియం నర్సరీలు తూర్పుగోదావరి జిల్లాకు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయని అన్నారు. వాటిని మరింత ఆకర్షణీయంగా తీర్చిదిద్దేందుకు పర్యాటక విధానంలో సమగ్ర అభివృద్ధి అవసరమని అన్నారు. రాజమహేంద్రవరం నగరం పరిశుభ్రంలో మరోసారి సత్తా చాటింది. స్వచ్ఛ సర్వేక్షణ్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అవార్డులలో మూడు నుంచి పది లక్షల్లోపు జనాభా కేటగిరీలో రాజమహేంద్రవరం నగరపాలక సంస్థ దేశంలోనే పంతొమ్మిదవ స్థానం నిలవగా రాష్ట్రంలో రెండవ స్థానం నిలిచింది. ఈ మేరకు న్యూఢిల్లీలోని విజ్ఞాన్ భవన్లో జరిగిన అవార్డుల ప్రదానోత్సవ వేడుకల్లో కేంద్ర హౌసింగ్ అర్బన్ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ చేతుల మీదుగా జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి ఈ అవార్డును అందుకున్నారు. ఇప్పటి వరకు తూర్పుగోదావరి జిల్లా సమాచార లేఖను విన్నారు. మరిన్ని కొత్త వార్తా విశేషాలతో సెప్టెంబర్ నెలలో సమాచార లేఖలో కలుసుకుందాం. కొత్త వీర వెంకట సత్యనారాయణ, తూర్పుగోదావరి జిల్లా ఆకాశవాణి ప్రతినిధి.